ఈ ప్యాడీ పర్చేజ్ మీరు చూస్తుండ్రా, వాళ్ళు చూస్తుండ్రా?
మీ కాగితాలు
నేను ఇక్కడ ఘట్కేసర్ మండలం ఏదులాబాదు ఐకేపీ సెంటర్కి వచ్చినమ్మా, బండకాడికి. మరి మీకు ఏమైనా నోటీస్కి వచ్చిందో లేదో కానీ వింటుందా?
తిరుమల బండ కాడికి వచ్చి
వన్ మంత్ బ్యాక్ ఇచ్చినటువంటి చిట్టీలు ఒక మూడు సార్లు ఎండినాయి, మూడు సార్లు తడిసినాయి, కాలువలో కొట్టుకుపోయినాయి, బస్తాలు లేవు, హమాలీలు లేరు, ప్రాసెసింగ్ అంటే మీకు పట్టే మిషన్ లేవు. వాళ్ళు వాళ్ళ బాధ చూస్తుంటే వీళ్ళకి హైదరాబాద్ పక్కకే ఉన్నారు, ఇంత దారుణంగా ఉందనిపిస్తుంది. ఇప్పుడు జనరల్గా మేము రూరల్ ఏరియాలో వార్తలు వస్తున్నాయంటే అర్థం ఉంది, కానీ ఇక్కడ ఇక్కడ పంటనే తక్కువ మీకు తెలుసు. మీ ఐకేపీ సెంటర్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మీ మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారు. లిటరల్లీ అంటే మీకు ఒక మహిళలు మాట్లాడిన వీడియో మీకు పంపిస్తా, మీరు ఒకసారి చేసుకోండి.
సార్ సార్ నేను కూడా ఒకసారి వచ్చి చూస్తాను సార్, విజిట్ చేస్తాను సార్. మేము ప్రాబ్లమ్స్ ఏమైనా అంటే
ఘట్కేసర్ ఘట్కేసర్ మండలం ఏదులాబాద్లో ఉన్నా నేను. మీరు రండి, అలా వచ్చి ఒకసారి చూడండి. మీకు ఎంత కూతవేడి దూరంలో ఉంది, మీకు నిజంగానే యాభై కిలోమీటర్లు పోయే అక్కర్లేదు. ఈ మహిళలు థర్టీ డేస్ వాళ్ళు ఇవేంటి మీరు ఇవి ఇయ్యలే, తాడిపత్రి ఇవ్వకపోతే వాళ్ళే కిరాయి తెచ్చుకొని ఒక్కొక్క రైతు ఐదు పది రోజుకు వంద రూపాయలు రెండు వందల రూపాయలు కిరాయి పెట్టి వన్ మంత్ నుంచి వెళ్ళి సుతులు లేదు, బస్తాలు లేవు, ట్రాన్స్పోర్ట్ కోసం వెహికల్ మీరే తెచ్చుకోమంటున్నారు. ఆ రైస్ మిల్ దగ్గర పోతే మాకు మా కోట అలకెట్ అయిపోయింది, మాకు అక్కర్లేదు అంటాడు వాడు. అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ కట్ చేసినటువంటి కిలో కిలో కాకుండా మళ్ళీ అక్కడ ఇంకొక రెండు కిలోలు కట్ చేస్తున్నారు. ఇవన్నీ మీరు ఒకసారి చూడండి, ఆ పంటనే తక్కువ కదా.
సార్ సార్ మేము వెరిఫై చేస్తాం సార్, రెగ్యులర్గా స్టాఫ్ అందరు పోతున్నాం సార్, వెరిఫై చేస్తున్నాం
మీరు మీరు ఇప్పుడు నేను చెప్పింది నిజమా అబద్ధమా క్రాస్ చెక్ చేసుకో. నేనేదో నేను కావాలని వచ్చినాడు కాదు కదా.
సార్.
ఇవి ఇవి తొందరగా అమ్మడం.
లేదు సార్, ఏమైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం సార్.
ఇప్పుడు మీరు చూడండి, అధికారుల మీద మీరు యాక్షన్ కంటే కూడా ఈ ప్రాబ్లం ఎట్లా సార్ట్అవుట్ చేయాలనో, రైతాంగాన్ని ఇరవై ఐదు ముప్పై రోజులుగా ఈ బండ మీద పడుకుంటున్నారు మహిళలతో సహా, వాడిని ఎట్లా ఇళ్ళకి పంపానో గది ఒకటి చూసుకోండి మేడం.
అట్లా ఇబ్బంది కలగకుండా చూస్తాం సార్.
ఉంటుందా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్. ఇప్పుడు మా డిఎం వస్తున్నారు సార్, మా డిఎం అక్కడే ప్రతాప్ సింగారంలో ఉన్నారు సార్, వస్తున్నారు సార్.
ఇవన్నీ చూసి చూసినాం. రమ్మని రమ్మని చెప్పు. నేను ఒక ఐదేళ్ళు ఇది డిపార్ట్మెంట్ డీల్ చేసిన నాకు తెలుసు ఇదంతా ఎట్లుంటుందో.
సార్
నేను కూడా ఈ సివిల్ సప్లైస్ ఎట్లుంటుందో నేను ఒక ఐదేళ్ళు డీల్ చేసిన, ఫోర్టీన్ టు నైన్టీన్ నేనున్నా దానికి.
సార్ సార్
దీన్ని ఎన్ని బాధలు ఉంటాయో ఎంత కష్టం ఉంటుందో తెలుసు నాకు. కానీ దీన్ని ట్యాకిల్ చేస్తే బుల్డోజ్ చేస్తున్నారు, అసలు పట్టించుకుంటలేరు.
సార్
రమ్మని చెప్పండి మీ మీ సివిల్ సప్లై ఆఫీసర్ ఇక్కడికి. నేను
వస్తున్నారు సార్, వస్తున్నారు సార్, ఒక ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటారు సార్.
నేను నేను ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇక్కడనే ఉంటా, రమ్మని చెప్పండి. మంచిది మరి.
సార్.